నేను ఫ్రిడ్జ్ క్లీన్ చేసి 2 రోజులు కూడా అవ్వలేదండి. ఫ్రిడ్జ్ క్లీనింగ్ వీడియో పెట్టాను కదా, చూడండి. ఈ 2-3 రోజులు కూడా అవ్వకముందే మా పిల్లలు మాత్రం చూడండి ఏం చేశారు. ఫ్రిడ్జ్లో ఉంది ఒకటే ఒక ఎగ్ అండి, అది కూడా పగలగొట్టేశారు. మా పిల్లలు ఇలా చేస్తారని నేను ఎక్కువ ఎగ్స్ తీసుకొచ్చి ఫ్రిడ్జ్లో కూడా పెట్టాను అనమాట. ఆ ఉన్న ఒక్కడు కూడా ఎందుకు దాని జోలి పోయారో ఏమో చూడండి, మొత్తం అయితే స్మెల్ వచ్చేస్తుంది. నాకైతే ఆ స్మెల్కి వాంతి వచ్చేలా ఉందన్నమాట. ఫ్రిడ్జ్ మొత్తం గలీజ్ గలీజ్ అయిపోయింది. ఇదంతా నేను తీసేసి షింక్లో వేసానండి వాటిని. ఇంకెక్కడైతే మళ్ళీ ఒకసారి అయితే క్లాత్ పెట్టి తుడిచేస్తున్నాను అనమాట. ఇలా ఎందుకు చేస్తారో ఏమోనండి బాబు, పిల్లలు ఎంత చెప్పినా విననే వినరు. ఇంకేం చేస్తామో అసలు. మా బుడ్డోడైతే ఇలా పగలగొట్టేసి మమ్మీ ఫ్రిడ్జ్లో ఎగ్ పగిలిపోయింది ఎందుకో నాకు తెలియదు అని చెప్పేసి బయటకు ఉరుకుపట్టాడనమాట. ఇంట్లోకి రావట్లేదు, దెబ్బలు పడతాయి అన్నానని. కొంచెం సేపటి తర్వాత నేను మొత్తం క్లీన్ చేసేసుకున్నాక అప్పుడు వచ్చేసి నేను పగలగొట్టలేదు మమ్మీ, అదే పగిలిపోయిందని అయితే చెప్తున్నాడు. అట్లా ఉంటాడనమాట మా బుడ్డోడు తెలివితేటలు. ఇంకా నేను అదంతా కడిగేసి క్లీన్ చేసేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశానండి. స్మెల్ ఇంకా వస్తుందంటే డెటాల్ కానీ లేదా వెనిగర్ ఉంటుంది కదా, అవి కొంచెం వేసి తుడిచేసామంటే స్మెల్ పోతుందండి. ఇంకా మనకి ఫ్రిడ్జ్లో ఏమన్నా కొంచెం బ్యాడ్ స్మెల్ లాంటివి ఇట్లా వస్తూ ఉంటుంది అనుకున్నప్పుడు కొంచెం కాఫీ పొడి ఉంటుంది కదా, బ్రూ ప్యాకెట్, అది ఒక గిన్నెలో పోసేసి అలా ఫ్రిడ్జ్లో పెట్టేసి ఒక వారం వరకు ఉంచితే ఎలాంటి స్మెల్ రాదు, మంచి స్మెల్ వస్తుంది. ఓకే అండి, టిప్ అయితే మీకు యూస్ అవుతుందని అనిపించింది, నాకు తెలిసింది, మీతో షేర్ చేశాను. ఇక తర్వాత వచ్చేసి మేము ఇంకా షూ తీసుకుందామని అయితే వచ్చేసామండి. షూ అయితే తీసుకున్నామన్నమాట, మా ఫ్రెండ్ వాళ్ళ పిల్లలకి తీసుకుంది. ఇంకా తర్వాత వచ్చేసి కంబాక్స్ అండి, కంబాక్స్ అయితే తీసుకుందామని చూస్తున్నాము. ఇంకా మా బుడ్డోడికి అయితే లాస్ట్ ఇయర్ తీసుకున్న కంబాక్స్ ఉంది, అది ఉంది కదా, అది తర్వాత వాళ్ళ డాడీ ఫారెన్ నుంచి వస్తా తెస్తానని చెప్పాడు. ఇంక అందుకని సైలెంట్గా ఉన్నాడు అనమాట, లేకపోతే గోల్ గోల్ చేసేవాడు. వాళ్ళ డాడీ నేను తెస్తాలే అని చెప్పేసరికి సైలెంట్ అయిపోయాడు. పక్కనే స్వీట్ షాప్ ఉందండి, కొత్తగా పెట్టారంట. ఇంక ఇక్కడికి కూడా వచ్చేసాము. షూ తీసుకొని తర్వాత పిల్లలకి పెన్సిళ్ళు, కంబాక్స్లు, పెన్నులు, ఇంకా వీళ్ళకి ఏమన్నా అవసరమైనవి స్కేల్స్ ఇట్లాంటివి ఉంటాయి కదా, అవి తీసుకొని పక్కనే స్వీట్ షాప్ ఉంది కదా, ఇంక ఇక్కడికి వచ్చేసి ఇవి కూడా తీసుకుంటున్నాం అనమాట. గోల్ గోల్ చేస్తున్నారు స్నాక్స్ కావాలని, ఇక అందుకని తీసుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి నాకు వీటిల్లో ఏం తీసుకోవాలని చూస్తుంటే మా బుడ్డోడు వచ్చేసి చకోడీ కావాలి మమ్మీ, అలాగే కాజా కావాలని అయితే చెప్తున్నాడు అనమాట. నాకు ఇంకేం వద్దు, ఆ రెండు చాలని అయితే అంటున్నాడు. సర్లే అని ఇంకా అవే తీసుకుంటున్నాను. ఇంకా ఒకసారి చూపించు మమ్మీ ఏమేమి ఉన్నాయో, నన్ను ఎత్తుకొని చూపించు, నాకేం కనిపించట్లేదని అయితే అంటున్నాడు అనమాట. సర్లే అని మా బుడ్డోడిని ఒకసారి ఎత్తుకొని చూపిస్తే ఇంక ఇవేం వద్దులే మమ్మీ, చకోడీ చాలు, అలాగే కాజా తీసుకొని అయితే అంటున్నాడు. చకోడీ ఒక పావు కిలో, అలాగే కాజాలు ఒక హాఫ్ కిలో అయితే తీసుకున్నాను. ఇంకా రెండు అయితే ఇలా కవర్లు అయితే వేసి ఇచ్చారు. తర్వాత వచ్చేసి ఇంకా సరుకులు తీసుకుందామని అయితే పక్కనే రత్నదీప్ ఉంటే అక్కడికైతే వచ్చేసామండి. ఇక్కడ ఏమన్నా మనకు ఉపయోగపడే ఉన్నాయో లేవా అని చూస్తున్నాను అనమాట. జస్ట్ అలా నేనైతే ఏమేమి కావాలి ఏంటనేది రాసుకొని మరీ వచ్చేసాను అనమాట. ఆగస్ట్ అయితే ఏం తీసుకోవాలనుకోవట్లేదు.
ఎందుకంటే ఇక్కడ నుంచి మోసుకుని వెళ్ళాలంటే కూడా కష్టం అనమాట. పంచదార అయితే ఉంది ఇంట్లో, తీసుకోవట్లేదు. ఈ ఫ్రూట్ ఏంటో అసలు నాకు అర్థం కాలేదండి. నేనైతే ఇప్పటి వరకు ఎప్పుడు ఈ ఫ్రూట్ చూడలేదు, ఇప్పుడే ఫస్ట్ టైం అనమాట. మీలో ఎవరైనా ఈ ఫ్రూట్ తింటే ఒకసారి నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఏమో ఎప్పుడు తినలేదు కదా, ఎలా ఉంటుంది ఏంటో అని తీసుకోలేదన్నమాట నేనైతే. ఇంకెక్కడైతే ఫ్రూట్స్ ఉన్నాయండి. ఇక్కడ వచ్చేసి మొక్కజొన్న కండలు అనమాట. ఇంకా మా ఫ్రెండ్ అయితే తీసుకుందామని చూస్తుంది. అలాగే ఇటు సైడ్ వచ్చేసి కూరగాయలు అన్నీ ఉంటాయండి. మనకి ఏమైనా అవసరమైతే తీసుకోవచ్చు. నిన్నే కదా మార్కెట్ ఉంది, మార్కెట్లో అయితే తీసుకున్నాను. ఇంక ఇప్పుడైతే నేనేం తీసుకోవట్లేదు. కొన్ని సరుకులు అయితే తీసుకుంటాను, మెయిన్ మెయిన్గా ఏమేమి కావాలి ఏంటి అనేది. ఇక్కడైతే అల్లం వెల్లుల్లిపాయలు అండి, నిన్న తీసుకోవటం మర్చిపోయాను కదా, ఒకసారి చూద్దామని చూస్తే ఇక్కడ కొంచెం రేట్ ఎక్కువ అనిపిస్తుంది. సర్లే తర్వాత బయట తీసుకుందామని అయితే అనిపించింది అనమాట. పిల్లలతో అసలు ఎప్పుడు సూపర్ మార్కెట్కి కానీ ఎక్కడికైనా బయటికి కానీ అస్సలు వెళ్ళకూడదండి. వాళ్ళు ఇంకా గోల గోల ఏదైనా చూస్తే అది కావాలని ఒకటే గోల గోల చేస్తారనమాట. మా బుడ్డోడైతే ఇక్కడ నేను తీసుకునే సరుకుల కంటే వాడు తీసుకునేవి ఎక్కువ ఉన్నాయి అనమాట. అవన్నీ అయితే నేను తీసుకొని తర్వాత బిల్లింగ్ వేయించేటప్పుడు పక్కన పెట్టేస్తాను. బిస్కెట్స్ ప్యాకెట్స్, చాక్లెట్స్ ఇంకా ఇట్లాంటివి అన్నీ తీసుకొని బుట్టలు అయితే వేస్తున్నాడు అనమాట. ఇవే ముద్రా బాబు అని చెప్తే అస్సలు వినట్లేదు. ఇవన్నీ మోసుకొని వెళ్ళాలంటే చాలా కష్టం అని అయితే చెప్పేశాను. ఏదైనా సరే ఒకటే తీసుకుంటానని అయితే చెప్పేసాను అనమాట. ఇంకా కొన్ని సరుకులు అయితే తీసుకొని ఇంకా బిల్ అయితే వేయించేస్తున్నానండి. మా బుడ్డోడు నేను పెడతాను మమ్మీ అని చూడండి హెల్ప్ చేస్తానని ఇట్లా చేస్తున్నాడు అనమాట. బిల్ ఐటెం అయిపోయిన తర్వాత ఇంకా బ్యాగ్లోకి అయితే సర్దేసుకున్నామండి. ఇంకా వీటిని తీసుకొని ఇంటికైతే వెళ్ళాలి. మమ్మీ ఆయిల్ డబ్బా నేను తీసుకొస్తానని మా బుడ్డోడు అయితే చూడండి తీసుకుంటున్నాడు. కొంచెం దూరం కూడా మొయ్యలేడు అనమాట. ఇంకా మొత్తానికి ఇంటికైతే వచ్చేసామండి. ఏమేమి తీసుకున్నాను ఏంటనేది అయితే చూసేయండి. మొత్తం అయితే నేను ఇంక ఇలా అయితే పెట్టేస్తున్నాను అనమాట బయట. చెప్పాను కదా ఎక్కువైతే తీసుకోలేదు. ఆయిల్ can 5 లీటర్లదండి. ఇంట్లో కొన్ని సరుకులు అయితే ఉన్నాయన్నమాట. మైదా పిండి, శనగపిండి, గోధుమ పిండి, అలాగే మినప్పప్పు, పెసరపప్పు ఇవన్నీ అయితే ఉన్నాయి. మెయిన్ మెయిన్గా ఏమేమి లేవు, ఏమేమి అవసరం ఏంటనేది ఆలోచించుకొని తీసుకొని వచ్చేసాను అనమాట. ఇక్కడ వచ్చేసి చింతపండు, అలాగే విమ్ లిక్విడ్, పల్లీలు, అలాగే ధనియాలు, ఉప్పు, కల్లుప్పు కూడా తీసుకున్నాను. నార్మల్ సాల్ట్ ఉంటుంది కదా అది. అలాగే బట్టల సబ్బు, ఇంకా వాషింగ్ మిషన్ది లిక్విడ్ అయితే 5 లీటర్స్ తీసుకుందాం అనుకొని కూడా మొయ్యలేక ఇంకా ఇది 1 లీటర్ది అయితే తీసుకున్నాను. ఇంకా తర్వాత మా వారికి చెప్తే ఆన్లైన్లో ఆర్డర్ పెడతారులే అనిపించింది అనమాట. ఇంకా పచ్చిపప్పు, అలాగే కొబ్బరి నూనె, ఇంకా ఇంగువ ఇట్లాంటివి మెయిన్ మెయిన్గా అవసరమయ్యాయి వాటికైతే తీసుకున్నాను. చింతపండు అయితే మొత్తం ఇలా ఒక డబ్బాలో అయితే పెట్టేస్తున్నానండి. చింతపండే కాదు, ఇంకా నేను తీసుకొచ్చిన సరుకులన్నీ అయితే ఇలా డబ్బాలో అయితే పెట్టేస్తున్నాను. ఇంకా కొన్ని సరుకులు అయితే కావాలి, కాకపోతే అన్నీ తీసుకొని మోసుకుంటూ రావాలంటే కష్టం అనమాట. అందుకని తీసుకోలేదండి. తర్వాత వెళ్ళొచ్చులే దగ్గరే కదా అని అయితే అనుకున్నాను. ఆటో పెట్టుకునే అంత దూరము కాదు, అలాగే ఎంత ఎక్కువ ఉన్నా తీసుకొని వచ్చే అంత దగ్గర కదనమాట.
అంటే ఎక్కువ ఉంటే మొయ్యాలంటే ఎట్లయినా కష్టమే కదా, అందుకే అనమాట. నేను చెప్పింది అర్థమైందా? <laughs> అర్థమైందని అనుకుంటున్నాను. మా బుడ్డోడైతే మ్యాగీ పట్టుకొని మమ్మీ మ్యాగీ చెయ్యి మ్యాగీ చెయ్యి అని అయితే మ్యాగీ పేపర్ని అయితే కట్ చేసేసా, అదే మ్యాగీ కవర్ని అయితే కట్ చేసేసాడనమాట. ఇప్పుడు మ్యాగీ లేదు ఏం లేదు, రేపు చేస్తాను, ఇప్పుడైతే అసలు చేయలేనని అయితే చెప్పేశాను. సగ్గుబియ్యం కూడా తీసుకున్నానండి. సగ్గుబియ్యం మా బుడ్డోడు సగ్గుబియ్యం పరమాన్నం కావాలి మమ్మీ సగ్గుబియ్యం తీసుకో అంటున్నాడు. సర్లే సగ్గుబియ్యంతో చేసి తిన్నా కానీ చాలా మంచిది కదా అన్నట్టుగా తీసుకున్నాను అనమాట. నేను ఊరి నుంచి వచ్చేసిన తర్వాత నా పనులు ఒక్కొక్కటిగా ఇలా అయితే చేసుకుంటూ ఉన్నానండి. ఫస్ట్ అయితే ఇంక ఇల్లంతా క్లీన్ చేసుకున్నాను. 2 vlogs అయితే పెట్టాను చూడండి, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అవి కూడా. తర్వాత ఫ్రిడ్జ్ క్లీనింగ్, అలాగే ఇంకా మార్కెట్కి వెళ్ళి కూరగాయలు, ఈరోజైతే సరుకులు అనమాట. ఇలా అన్నీ కానీ ఒకదాని తర్వాత ఒకటైతే చేసుకుంటూ వచ్చేస్తున్నాను పనులన్నీ. మా వారు ఉన్నట్టయితే కొన్ని పనులు అయితే మా వారే చేసేవారండి. ఎందుకంటే బుక్స్ తీసుకురావటం కానీ ఇలా సరుకులు తీసుకురావటం కానీ ఇవన్నీ మా వారే చూసుకునేవారు. ఇక మా వారు ఫారిన్ వెళ్ళారు కదా, అందువల్ల అన్నీ నేనే తీసుకొని రావాల్సి వస్తుంది, నేనే సర్దుకోవాల్సి వస్తుంది అనమాట. పిల్లల్ని పెట్టుకొని వెళ్ళి వీళ్ళతోటి మళ్ళీ ఇవన్నీ ఇప్పుడు రోడ్డు మీద తీసుకొని వచ్చేటప్పుడు ఈ సరుకులు పట్టుకుంటాము, మళ్ళీ పిల్లల్ని కూడా పట్టుకోవాలి చేతులు, వెహికల్స్ ఎక్కువ తిరుగుతూ ఉంటాయి అన్నమాట. ఇంకా వీళ్ళని పట్టుకొని ఈ సరుకులు తీసుకొని రావటం కొంచెం కష్టంగా అనిపిస్తూ ఉంటుంది. ఇగో ఇంక ఇక్కడైతే నేను పోపు కూడా అన్నిటినీ సర్దేసుకుంటున్నానండి. మా బుడ్డోడు నాకు ఇవ్వు మమ్మీ నేను కొన్ని వేస్తానంటుంటే కొన్ని అయితే వాడి చేతిలో పెడితే వేసాడనమాట. ఇంకా పోపు డబ్బాలో కూడా పోపు దినుసులు అన్నీ ఇలా అయితే సర్దేసుకున్నానండి. సరుకులు తెచ్చుకున్నాక సర్దుకుందాంలే అని ఇంక అట్లా ఉంచేసాను అనమాట. పోపు డబ్బాను క్లీన్ చేసిన తర్వాత సరుకులు ఏం లేవు కదా అన్నట్టుగా ఇంక సర్దలేదు. ఇదిగో ఇక్కడ వచ్చేసి చకోడీలు తీసుకున్నాం కదా, ఇంక ఇవి కూడా ఒక డబ్బాలో అయితే పెట్టేస్తున్నానండి. పప్పు చకోడీలు అనమాట ఇవి, టేస్ట్ అయితే బాగుంటాయి. మన ఛానల్లో కూడా పప్పు చకోడీలు ఎలా చేయాలి ఏంటనేది ఒక వీడియో అయితే చేశాను. స్నాక్స్ రెసిపీస్ అనే ప్లేలిస్ట్లో ఉంటుంది చూడండి. అలాగే కాజా అండి, కాజా అయితే ఒక డబ్బాలో అయితే పెట్టేస్తున్నాను అనమాట. ఈ కాజాలు కూడా చిట్టి కాజాలు ఎలా చేయాలి ఏంటనేది మన ఛానల్లో ఒక వీడియో అయితే పెట్టానండి. స్వీట్ రెసిపీస్ అని ప్లేలిస్ట్లో అయితే ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆ వీడియోలు కూడా చూడండి. చూశారు కదా, నేను ఇంక ఇలా సర్దుకుంటుంటే మా బుడ్డోడు వచ్చేసి మమ్మీ అని ఇంకా నేను కూడా వీడియో చూస్తానని అయితే గోలగోల చేస్తున్నాడు. వీడియో చూస్తూ నాకైతే తినిపిస్తున్నాడు అనమాట. నా కళ్ళు చూడకుండా వీడియోలో చూస్తూ నాకు చకోడీ తినిపిస్తున్నాడు. అట్లా ఉంటాడు మా బుడ్డోడు చేసే పనులు. ఇంకా కారం కూడా ఒక డబ్బాలో అయితే పెట్టేస్తున్నానండి. ఈ కారం ఇంటి దగ్గర నుంచి పట్టించుకున్నామన్నమాట. మిరపకాయలు అమ్మ కారం అయితే కొట్టించుకొచ్చింది. ఇంక ఇవన్నీ అయితే నేను సర్దేసుకున్నాక పైన అయితే పెట్టేస్తున్నానండి. చూడండి ఈ విధంగా అయితే నీట్గా సర్దుకుంటున్నాను. ఇంక ఈ పనులతోటి ఇవి సర్దేస్తే ఇంకా నా పని అయితే అయిపోయింది అనుకోవద్దు. ఇంకా ఈ స్టవ్ అంతా క్లీనింగ్ పని ఉందన్నమాట. స్టవ్ అయితే బాగా జిడ్డు జిడ్డు అయిపోయిందండి. అసలు యూజ్ చేయాలన్న ఇంట్రెస్టే రావట్లేదు అనమాట. అలా అయిపోయింది, మొత్తం జిడ్డు జిడ్డు అయిపోయింది. ఇంకా మా వారు అంటున్నారు ఎందుకు ఇట్లా అయిపోయింది అంటే, ఇంకా నువ్వు వచ్చేసరికి నేను ఈ స్టవ్ తీసేసి కొత్త స్టవ్ పెడదాం అనుకున్నాను అని అయితే అంటున్నారనమాట. ఆ కొత్త స్టవ్ గ్లాస్ దండి, పేలుతుందని నాకు భయంతో పెట్టొద్దని చెప్పాను, అందువల్ల పెట్టలేదు. మళ్ళీ నువ్వు ఇంకా భయపడతావేమో అని అయితే అంటున్నారు. వద్దులే, ఆ కొత్త స్టవ్ పెట్టుకుంటూ ఉండటమే మంచిది, ఇదే నేను ఎలాగోలా క్లీన్ చేసుకుంటాను నీట్గా అయితే చెప్పేసాను అనమాట. ఇంకా డైలీ రెగ్యులర్గా తోముతూ ఉంటే ఇది నీట్గా క్లీన్ అయిపోతుంది. ఒక రోజులో అవ్వాలంటే కష్టం అనమాట. అందుకే నేను ఇంకా ఒక 4-5 రోజుల దాకా ఇది జిడ్డంతా పోయేదాకా డైలీ నీట్గా తోముదాంలని ఈ స్టవ్ అయితే తోముతూ ఉంటానన్నమాట. ఇంక ఈ టైల్స్ దగ్గర కూడా కొంచెం ఆయిల్ మరకలు జిడ్డు జిడ్డుగా ఇవన్నీ పడుతూ ఉంటాయి. నేనైతే వారానికి ఒకసారి 2 సార్లు రెగ్యులర్గా క్లీన్ చేసుకుంటూ ఉంటాను. ఏ రోజుకి ఆ రోజే స్టవ్ అయితే నీట్గా తుడిచేస్తూ ఉంటాను. ఇంకా నేను ఊరెళ్ళటం వల్ల వీళ్ళు సరిగా క్లీన్ చేసి చెయ్యక వండుకొని తినటమే వాళ్ళకి అంతంత మాత్రం ఈ క్లీనింగ్స్ అన్నీ చేయాలంటే కష్టం కదా, అందువల్ల బాగా జిడ్డు పట్టిపోయింది. ఇంకా స్టవ్ అయితే ఒకసారి నీట్గా తుడిచేసి మొహం అయితే కడుక్కున్నానండి. ఇంక ఇక్కడ ఊరి నుంచి మినపప్పు పెసరపప్పు అయితే వచ్చినాయి అన్నమాట. ట్రాన్స్పోర్ట్లో వేసామని చెప్పాను కదా, ఇంకా అవైతే ఉన్నాయండి. ఓపెన్ చేయలేదు నేను, ఇంకా ఈ క్లీనింగ్ పనులు పెట్టుకొని ఓపెన్ చేయటం ఎందుకులే అనిపించి ఇంక ఈరోజు అయితే ఓపెన్ చేస్తున్నాను. అవేమో మినపప్పు, ఇవి వచ్చి ఇప్పుడు ఓపెన్ చేసే వచ్చేసి పెసరపప్పు అండి. ఇవి ఇసిరే వీడియోలు కూడా నేను అప్లోడ్ చేశాను, ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. మినపప్పుని ఎలా క్లీన్ చేయాలి ఏంటనేది కూడా వీడియో పెట్టాను అనమాట. ఇవిగో ఇవి వచ్చేసి పెసరపప్పు అండి. ఈ పెసరపప్పు ఇసిరిన వీడియో కూడా అప్లోడ్ చేశాను. ఇంకా ఈ గోతంలో అయితే మినప్పప్పు ఉన్నాయండి. మినపప్పు అయితే కొంచెం ఎక్కువే తీసుకొచ్చుకున్నాను, ఎందుకంటే మినపప్పు ఎక్కువ పడతాయి కదా, ఇడ్లీ దోశ ఇంకా దేనికైనా సరే మినపప్పు అవసరం అవుతాయి. వడ గారె ఇట్లాంటివి ఏవైనా చేసుకోవచ్చు. ఇవైతే ఇంక ఇప్పుడు ఓపెన్ చేయొద్దులని అలానే ఉంచేసాను. ఈ పెసరపప్పు అయితే ఒక గ్లాస్ నానబోస్తాను ఇంకా రేపొద్దున దోశలకి. ఈ వీడియో అయితే ఇంతే అండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.